అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ కూడా happy republic day. ఎందుకంటే భారతదేశానికి మనం మనం భారతీయులు అని ఎంతో సగర్వంగా చెప్పుకునే గణతంత్ర దినోత్సవాన్ని ఎంతో అంగరంగ వైభవంగా మనం మార్నింగ్ జరుపుకున్నాం. ఎంత గొప్పదో మన సంస్కృతి. మన సంస్కృతి అనాది కాలం నుంచి కూడా భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం, భిన్న సంస్కృతులు, భిన్న సాంప్రదాయాల కలయిక మన భారతదేశం. అలాంటి భారతదేశంలో పుట్టిన మనందరం కూడా ఎంతో గొప్పగా సగర్వంగా జరుపుకునే పండగల్లో మన జాతి మొత్తం సగర్వంగా జరుపుకునే పండగ మన గణతంత్ర దినోత్సవం. అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. చూసారా, మాది twenty fifth January twenty fifth మేము చేసిన వర్క్ టెంపుల్లో. ఈసారి మనం చాలా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకంటే చాలా చాలా డిపార్ట్మెంట్స్తో మనం వర్క్ చేసాం. మనం పర్యావరణ పరిరక్షణ కోసం ప్లాంటేషన్ వర్క్స్ చేస్తున్నాం. అలాగే సే నో టు డ్రగ్స్ అంటూ మనం పోలీస్ డిపార్ట్మెంట్స్తో వర్క్ చేస్తున్నాం. అలాగే మనం అన్ని రకాల ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్తో వర్క్ చేస్తున్నాం. అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖతో పనిచేస్తున్నాం. అలాగే అన్ని అన్ని రకాల వ్యవస్థలతో పాటు విద్యాశాఖతో పిల్లలకి స్కూల్ పిల్ల, అలాగే సాంఘిక సంక్షేమ శాఖతో అన్ని రకాల శాఖలతో మనం పనిచేస్తున్నామని సగర్వంగా కలిసికట్టుగా అందరం కూడా భిన్న జాతులు భిన్న మతాల కలయిక అన్నట్టుగా మన సరిగమపాల కూడా ఇన్ని రకాల సంస్థలతో మనం కలిసి ఈసారి ఎంత బాగా వర్క్ చేసామంటే celebrations of festivals, unity in diversity. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ ఎప్పటి నుంచో ఉందండి. ఈ దైవాలయం ప్రాజెక్ట్ మనం స్కూల్స్లో చెప్తున్నాం. అలాగే ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ మనం యాక్చువల్గా స్టార్టింగ్లో మనం మొదలుపెట్టింది ఇది. అక్కడి నుంచి మనం వేరే ప్రాంతానికి, అక్కయ్యపాలెం ప్రాంతం నుంచి మనం వేరే ప్రాంతానికి రావడం వల్ల మనం ఈ ఈ టెంపుల్ మళ్ళీ వదిలేసాం. కానీ మళ్ళీ మనం స్వామి లీలతో మళ్ళీ మనం అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని మళ్ళీ ప్రారంభించి మళ్ళీ మనం ప్లాంటేషన్ చేసాం. చూసారా, మొన్న ఇప్పుడు కొంచెంగా ఉన్న గడ్డిని అంతా కూడా తీసి క్లీన్ చేసి మళ్ళీ దాంట్లో కొంచెం గెత్తం వేసి అలాగే పురుగులు ఏమైనా పట్టకుండా పెస్టిసైడ్ చేసి అంతా కూడా శుభ్రంగా శుభ్రం చేసి వర్క్ చేసాము. ఆల్మోస్ట్ మార్నింగ్ మేము నైన్కి నైన్ ఓ క్లాక్ అలా వెళ్తే నలుగురు వర్కర్స్తో పాటు మనందరం ఐదుగురు కంప్లీట్గా పనిచేస్తే ఈవినింగ్ ఒక ఫైవ్ ఓ క్లాక్ వరకు వర్క్ అయింది నాన్ స్టాప్గా. చాలా బాగా మొత్తం అంతా కూడా టెంపుల్ అంతా కూడా మళ్ళీ గడ్డి అంటే మంత్లీ మంత్లీ మనం క్లీన్ చేయడానికి ట్రై చేద్దాం. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ గడ్డి మొలిచేస్తే మళ్ళీ మనం కష్టం కాబట్టి ఎప్పుడు ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేయడానికి ట్రై చేద్దాం. కాబట్టి ఇది చాలా చాలా బాగా మేము అందరం కూర్చొని మార్నింగ్ నుంచి ఆ వర్క్ అంతా కూడా చక్కగా సాటర్డే ఫినిష్ చేసాము. సరదాగా మాకు పిక్నిక్లా ఉంది. మేము టెంపుల్కి వెళ్ళి చక్కగా మధ్యాహ్నం లంచ్ చేస్తున్నాము, హ్యాపీగా మా వర్క్ చేసుకుంటున్నాము, మంచి ఫ్రెష్ ఎయిర్ని పీలుస్తున్నాము. పర్యావరణ పరిరక్షణ పిల్లల బాధ్యత అంటూ మనం ఎప్పటి నుంచో పిల్లలకి బాధ్యత చెప్పి స్కూల్స్కి వెళ్ళి మనం ఎంతమంది పిల్లలు మీరు మొక్కలు నాటండి, పర్యావరణాన్ని పరిరక్షించండి, ప్రకృతిని ప్రేమించండి, పంచభూతాలు ప్రేమించండి. ఈరోజు పిల్లలు టెక్నాలజీస్కి అలవాటు పడిపోయి ఈరోజు అంటే మనం చెప్పుకు తీరాలి. ఎందుకంటే ఆడపిల్లల మీద జరుగుతున్న వ- వరుస అఘాయిత్యాలు కానీ, మన సంస్కృతి ఎలాంటిది, అనాది కాలం నుంచి మనం స్త్రీ శక్తులను ఎలా పూజ చేస్తాం, అమ్మ శక్తులు ఎలా పూజ ఏ పూజ చేస్తాం, ఈ స్వతంత్ర దినోత్సవాలు, గణతంత్ర దినోత్సవాలు జరుపుకుంటున్నాం, మన బాపు కన్న కల ఏంటి, డెబ్భై ఐదేళ్ల స్వాతంత్రమా నువ్వెక్కడ అంటూ నేను మ్, కూటమి కూతుళ్ళు మనం మనకు తెలుసు కదండి, మనం కూటమి కూతుళ్ళు దీంట్లో మనం చాలా చాలా వర్క్స్ చేస్తున్నామండి. ఆడపిల్లల మీద జరుగుతున్న ఎవ్- మ్, ఆ, మనం మొన్న రీసెంట్గా కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జరిగిన మెడికోల్తో కూడా మనం పనిచేసాము. అందరితో మనం కలిసి పనిచేస్తున్నాం. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు టెక్నాలజీకి అలవాటు పడిపోతున్నారు. పర్యావరణం మీద, ప్రకృతి మీద, పంచభూతాల మీద వాళ్ళకి ప్రేమ లేదు, సంస్కృతి మీద అభిమానం లేదు. మన జాతి మీద, మన అనాది కాలం నుంచి దేవాలయాలు అనేవి ఎంత ఆ, ఎన్ని విద్యా కేంద్రాలుగా పనిచేసే దేవాలయం అనేది ఎంతమంది సాంఘికంగా పనిచేసింది, ఆర్థికంగా పనిచేసింది, రాజుల యొక్క సంస్కృతి సంప్రదాయాలు, లలిత కళలు, మన మన సంస్కృతి, మన అన్నిటినీ కూడా దేవాలయాలు చూపించే విధంగా మన దేవాలయాలు అనాది కాలం నుంచి ఉన్న ఆ దేవాలయాల్ని పరిరక్షించుకుని ఎంతోమంది దాడులు చేసే దేవాలయాల్ని నాశనం చేసినా కూడా మన సంస్కృతి చెక్కు చెరగకుండా సోమనాథ్ దేవాలయాన్ని ఎన్నిసార్లు నాశనం చేసినా కూడా తిరిగి మళ్ళీ వాటిని మనం చేస్తూనే ఆ సంపదని ఎంతమంది విదేశీయులు, దేశ విదేశీయులు వచ్చి మన దేశంలో ఉన్న సంపదని కొల్లగొట్టినా కూడా మన దేశ సంస్కృతిని కాపాడడానికి మనం చేసే ప్రయత్నాలు చాలా చాలా గొప్పవి. ఎంతమంది ఎన్ని ఎన్ని రకాల విద్యలు మన దేవాలయాల ఉన్న ప్రాంగణాల్లో ఉన్న గుడుల మీద ఉన్న ఆ చిత్రకళా వైభవాన్ని కానీ, ఆ శిల్పకళా వైభవాన్ని కానీ వాటి ద్వారా ఎంతోమంది అనాది కాలం నుంచి నేర్చుకుంటున్నారు. చూసారా, పెస్టిసైడ్ వేస్తున్నారు ఎంత బాగా మన ఆ, ఆ, అంటే నిన్న ట్వంటీ ఫిఫ్త్ వర్క్ అది చాలా బాగా ఆ, మళ్ళీ జస్ట్ వర్క్ చేసాం. మళ్ళీ ఇప్పుడు ప్లాంటేషన్ చేసినా కూడా ఈ ఎండకి వాటర్ అక్కడ ఆ, కొండ మీద కాబట్టి వాటర్ కరెక్ట్గా పోయకపోతే మొ మొక్కలు చచ్చిపోతాయి ఏంట అన్నట్టుగా ఉంది. అసలు మనకి రేడియేషన్ ఎలా ఉంది, ఇది సమ్- ఇది జనవరి మంత్లోనే ఎంత టెంపరేచర్ ఉంది మనకి. ఆ, మేము అదే ఒకసారి చూద్దాం, మళ్ళీ ఏమైనా రిమైనింగ్ ప్లాంటేషన్ ఏమైనా చేద్దామని చూస్తే అసలు అక్కడ ప్లాంటేషన్ ఇప్పుడు చేసే కన్నా జూన్లో అలా చేస్తేనే మంచిది అనిపించింది నాకు. ఎందుకంటే విపరీతంగా ఎండ ఉంది, వాటర్ పోయిపోతే అనవసరంగా మొక్కలు చచ్చిపోతాయి. కాబట్టి ఈ ఈ ఎండ తాకిడి ఎంత, ఈ రేడియేషన్ ప్రభావాలు ఇవన్నీ కూడా మన పర్యావరణాన్ని, ప్రకృతిని, పంచభూతాల్ని పరి సమతుల్యంగా లేకగా చెట్లు నరకడం వల్ల, కొండలు నరకడం వల్ల, ఈ కొండల్ని పడగొట్టి అపార్ట్మెంట్స్ కట్టడం వల్ల చూసారా ఎంత బాగా మేము వర్క్ చేసేసాము. మాది రిమైనింగ్ చేయడం కానీ, మళ్ళీ మనం అందులో గెత్తం వేయడం కానీ, ఆ టెంపుల్ దేవాలయాన్ని అన్నీ కూడా ఈ స ఈ సంవత్సరం నాకు మంచి వర్క్ చేశానని ఒక సాటిస్ఫాక్షన్ ఉందండి. సరిగమప మన సంస్థ ద్వారా మనం చేసే వర్క్ మంచి వర్క్ చేశాం ఈసారి అనే ఒక మంచి ఆ, నాకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఎందుకంటే మనం చేసేది ఆ, ఈరోజు యువతని ఎంతగా తప్పుదారి పట్టిస్తుంది అంటే, దేశమంటే దేశమంటే మతం కాదు, గతం కాదు, అడవి కాదోయ్ గొడవ కాదు, అన్న చేతి గన్ను కాదు, క్షుద్ర వేదం పాడుతున్న ఉగ్రవాదం కాదు కాదు, తీవ్ర వ్యాధిగా మారుతున్న తీవ్రవాదం కాదు కాదోయ్ దేశమంటే. ఈరోజు యువత టెక్నాలజీకి అలవాటు పడిపోయి తప్పుదారి పడి చూసారా ఎంత బాగా కోలాటాలు చేస్తున్నారో. మన సంస్కృతి అనాది కాలం నుంచి మన సంస్కృతి ఎంత గొప్పదో, మన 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 కళలు ఎంత గొప్పవో, మన సాహిత్యం ఎంత గొప్పదో, మన సంగీతం ఎంత గొప్పదో, మన లలిత కళలు ఎంత గొప్ప, మన లలిత కళకి తోరణం కట్టాలనే ఉద్దేశంతో లలిత కళా తోరణం అంటూ మన ప్రాజెక్ట్ ఎంత బాగా చేసాం. అందులో చూసారా వాళ్ళు కోలాటాలు ఎంత బాగా చేస్తున్నారు. ఈ సంస్కృతి సంప్రదాయాలు, ఆ కళలు, రాజుల యొక్క కళా వైభవాలు మనం ఎలా తెలుసుకున్నాం? ఆ దేవాలయాలను పరిరక్షించడం, ఆ దేవాలయాల్ని అందంగా ఉంచడం, దేవాలయాలను పరిశుభ్రం. దేవాలయాలు అనేవి మన జాతి యొక్క మన సంపద. ఆ జాతి సంపదని మన అందరం కూడా ఈరోజు జాతీయ పండుగ మన రిపబ్లిక్ డే ఎంత బాగా చేసుకుంటున్నామో, అలాగే మన సంస్కృతి సంప్రదాయాలు పరిరక్షించే ఆ దేవాలయాలు కూడా అంతే గొప్పగా, అంతే శుభ్రంగా, అంతే పరిశుభ్రంగా ఆ కళలకి ఆ వాటన్నిటికీ కూడా అద్దం పట్టే విధంగా వాటిని మనం పరిరక్షించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ కూడా ఎన్నో ఎన్నో దేవాలయాలు పురాతన పడిపోతున్నాయి, మూలన ఉండిపోతున్నాయి. ఎంతో శిల్పకళా వైభవం కానీ, ఎంతో గొప్ప గొప్ప అంటే ఇప్పుడు ఉన్న సైన్స్ టెక్నాలజీస్ కూడా అలా మనకి అంతుపట్టిన విధంగా ఎన్నో ఎన్నో దేవాలయాలు ఇప్పటికీ కూడా మరుగున పడిపోతున్నాయి. కానీ దేవాలయాలు మన సంపద, వాటినన్నింటినీ పరిరక్షించాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. చూసారా ఎంత బాగా కోలాటం ఆడుతున్నారు. ఇదంతా మన పండగ కాబట్టి ఈ సెలబ్రేషన్స్ మన అందరం కలిసికట్టుగా మన కళలు భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో భిన్న జాతులు, భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న సంస్కృతులు వీళ్ళందరూ కలిసికట్టుగా జరుపుకునే పండగ మన జాతీయ పండగ. మనం ఆగస్ట్ ఫిఫ్టీన్త్న మన స్వాతంత్ర దినోత్సవాన్ని ఎంత బాగా చేసుకుంటున్నామో అలాగే గణతంత్ర దినోత్సవాన్ని కూడా అంతే బాగా మనం ఈ రంగరంగ వైభవంగా ఈ కోలాట నృత్యాలతో అలాగే మనం సంబరాలు చేసుకుంటాం. ఎందుకంటే మన అంటే వినరా వినరా దేశం మనదేరా అనరా అనరా ఇలా అంటే అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ నేలలో. కాబట్టి ఈ నేలలో ఉన్న మనుషులందరం కూడా మనం మీ మీ మతం గొప్పది, మా మతం గొప్పది, మీ సంస్కృతి గొప్పది, మా సంస్కృతి గొప్పది మీ అంటూ మనం కుమ్ములాడుకోవడం కంట మనందరం కలిసికట్టుగా ఈ జాతీయ పండుగని ఎంత బాగా జరుపుకున్నామో అలాగే మన జాతి సంపద అయినటువంటి ఈ దేవాలయాలను కూడా ఏ మతమైనా, ఏ ఏ కులమైనా, ఏ సంస్కృతి అయినా మనందరం కూడా కలిసికట్టుగా ఒక ధార్మిక వ్యవస్థగా మనందరం నిలబడి అందరం గౌరవించే ఒక పవిత్రమైన క్షేత్రం ఏంటంటే ఈ దేవాలయాలు. కాబట్టి ఆ దేవాలయాల్ని మనం ఎంతో గొప్పగా చూసుకోవాలి. ఈరోజు పిల్లలు టెక్నాలజీస్కి అలవాటు పడిపోతున్నారు, అలాగే డ్రగ్స్కి అలవాటు పడిపోతున్నారు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోతున్నారు, అంటే తప్పుడు వ్యవహారాలకు అలవాటు పడిపోతున్నారు. ఈ అసలు చిన్న చిన్న వ్యవహారాలకి ఈ ప్రకృతిలో, ఈ పంచభూతాల్లో, ఈ ఈ సంస్కృతిలో, మన భారతీయ సంస్కృతిలో, మన కళలలో ఎంత గొప్ప ఉంది. ఈ పర్యావరణం, ప్రకృతి, పంచభూతాలు ఇవన్నీ కూడా మనం ఆరాధిస్తాం, వీటిని పూజిస్తాం, వీటిని అన్నింటినీ కూడా కొలుస్తాం. కాబట్టి మన సంస్కృతి గొప్పది, మన ఆచారం గొప్పది. మన అనాది కాలం నుంచి కూడా మన భారతీయులందరం కూడా ఎంతో పవిత్రంగా వీటన్నిటిని కొలుస్తాం. కాబట్టి వాటి పవిత్ర పవిత్రతని దెబ్బతీసే విధంగా, వాటి పవిత్రతని మనం పాడు చేసే విధంగా దేవాలయాలు మనకు ఉండకూడదని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, ఈ దేవాలయ ప్రాంగణాన్ని మేము ఒక ఆల్మోస్ట్గా డిసెంబర్ ఫోర్టీన్త్ అనుకుంటా మేము స్టార్ట్ చేసాం. డిసెంబర్ ఫోర్టీన్త్ నుంచి జనవరి ఫోర్టీన్త్ అనుకోండి, ఆల్మోస్ట్ జనవరి ఫోర్టీన్త్లో మా కార్యక్రమం వన్ మంత్లో మేము చేయగలిగినంత మా బడ్జెట్ కూడా మేము నిన్న రిలీజ్ చేయడం జరిగింది. మా మేము అనుకునే మా బడ్జెట్కి అసలు యాక్చువల్గా ఇదే బడ్జెట్ అయితే నేను ఒక టూ ఇయర్స్ నేను స్కూల్స్లో చాలా చాలా కార్యక్రమాలు చాలామంది పిల్లలకి చేసేదాన్ని. కానీ మనకి ఎంతో అసలు ఒక తిరుపతిలో వెళ్ళి మనం వెంకటేశ్వర స్వామిని కొలుస్తున్నాం. తిరుపతిలో ఇంత లక్షల మంది మన కుమ్ములాటల మధ్యలో అక్కడ చచ్చిపోయి మరీ దేవుణ్ణి చూడడానికి వెళ్ళాం. కానీ తిరుపతిలో ఉన్న వెంకన్న బాబే, విశాఖపట్నంలో ఉన్నది కూడా వెంకన్న బాబే. ఆ వెంకన్న బాబు యొక్క వైభోగం కానీ, ఆ వెంకన్న బాబు యొక్క గొప్పతనం కానీ మనం తెలుసుకోకుండా మన భ మన విశాఖపట్నంలో ఎన్నో ఎన్నో పరమ పవిత్రమైన క్షేత్రాలు ఉన్నాయి. అనా ప్రజల నమ్మకాల్ని, ఇది ఎరుకుమాంబ టెంపుల్ నన్ను చాలా చాలా అంటే ఒక పది సంవత్సరాల నుంచి నా మొక్కులన్నింటినీ కూడా ఏంటో నాకు ఒకేసారి మన శరన్నవరాత్రుల నుంచి కూడా ఈ భక్తి భావం అనేది నా మీద నా మీద ఎక్కువగా ప్ర ప్రసరించిందని చెప్పాలి. ఎందుకంటే ఎందుకు నేను అన్ని దేవాలయాలు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా నేను పక్కన పెట్టేసి మానవ సేవే మాధవ సేవ అని భగవంతుడు అన్నాడు కదా, నేను మనుషులకు సేవ సేవ చేస్తున్నాను అంటూ మా మానవ సేవలో ఉండిపోయిన నేను కనబడని ఆ రాయిలో కూడా జీవం ఉంది అని నేను మొట్టమొదటిసారిగా నమ్మాను. కాబట్టి ఎన్ని దేవాలయాలకు వెళ్ళి నేను మన Sri Sri Sai Sarigamapa celebrations of festivals unity in diversity కార్యక్రమంలో భాగంగా ఎన్ని దేవాలయాలు, చాలా చాలా దేవాలయాలు, ఆల్మోస్ట్ సుమారుగా నేను ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ టెంపుల్స్కి వెళ్ళి ఆ టెంపుల్స్ని కవర్ చేసి వాటన్నింటిని వీడియో వీడియోస్ రూపంలో పొందుపరచడం జరిగింది. అలాగే విద్యార్థులు కూడా మనం చాలామంది విద్యార్థులు ఇది సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మనం చేసింది పిల్లలందరికీ కూడా మంచి విషయాలు చెప్తూ, మంచి విషయాలు బోధిస్తూ ఈ ఈసారి మనం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మన లెవెన్త్ యానివర్సరీ సందర్భంగా మనం చేసిన కార్యక్రమాలు ఇది కూడా బీసీ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో పిల్లలకి, అంటే విద్యార్థులకి, నేటి విద్యార్థులకి మన సంస్కృతి, మన కళలు, మన ఆ దేవాలయాలు, మన ఆచారాలు, మన సాంప్రదాయాలు, మన కట్టుబాట్లు, వీటి యొక్క గొప్పతనాన్ని మనం వివరించే విధంగా మనం ఎన్నో ఎన్నో వాటి పిల్లలందరికీ కథల ద్వారా, పాటల ద్వారా, అలాగే కళల ద్వారా, లలిత కళల ద్వారా, సంస్కృతి ద్వారా వాళ్ళకి చిన్న చిన్న కాంపిటీషన్స్ పెడుతూ కూడా మనం చాలా మంచి కార్యక్రమాలు ఈ సంవత్సరం నేను కూటమి కూతుళ్ళ ద్వారా మనం అంటే అనాది కాలం నుంచి మనం స్త్రీలను గౌరవిస్తున్నాం, స్త్రీలను పూజిస్తున్నాం, స్త్రీలని గౌరవించే సంస్కృతి సంప్రదాయాలు పెరిగిన మనం ఈరోజు స్త్రీల మీద జరుగుతున్న అఘాయిత్యాలు, ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చి వెళ్ళిపోతున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఆడపిల్ల రీసెంట్గా మనం చూసాం, కుక్కర్లో కట్టుకున్న భార్యని నరికి మరీ కుక్కర్లో పెట్టి ఉడకపెట్టాడంటే మన సంస్కృతి ఈరోజు ఆ అమ్మవారిని మనం ఒక శక్తిగా కనబడని ఒక తల్లిని, ఒక ఒక స్త్రీమూర్తిని మనం శక్తిగా కొలుస్తున్నాం, ఆరాధిస్తున్నాం, పూజిస్తున్నాం, ప్రేమిస్తున్నాం, అభిమానిస్తున్నాం. మనం డెబ్భై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చింది, డెబ్భై ఆరు సంవత్సరాల గణతంత్రం వచ్చి వెళ్ళిపోతున్నా కూడా మనం ఇప్పటికీ కూడా ఆడపిల్లల మీద వరుస అఘాయిత్యాలు, చిన్న పిల్లల మీద, మైనర్ల మీద ఈరోజు టెక్నాలజీస్కి పిల్లలు అలవాటు పడిపోయి ఎంత ఘోరంగా అసలు విచ్చలవిడితనంగా ప్రవర్తిస్తున్నారు, డ్రగ్స్కి మాదక ద్రవ్యాలకి అలవాటు పడిపోతున్నారు. కాబట్టి మనం కూటమి కూతుల ద్వారా డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రమా నువ్వెక్కడ అని ప్రశ్నించే విధంగా, అలాగే మనం చాలా చాలా ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ, అలాగే పర్యావరణ పరిరక్షణ, పిల్లల బాధ్యత, హరిత తోరణం, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, క్లీన్ అండ్ గ్రీన్ విశాఖ, చాలా చాలా ఈ స్కూల్స్లో కూడా చూసారా ఈ సంవత్సరం మనం చేసిన కార్యక్రమాలన్నీ కూడా మంచివండి. ఈ ఆ స్కూల్లో ఆల్మోస్ట్ సుమారుగా సిక్స్ హండ్రెడ్ మంది పిల్లలకి మనం ప్లాంటేషన్ ప్లాంట్స్ ఇచ్చి పర్యావరణ పరిరక్షణ, పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత పిల్లల మీద ఎలా ఉంది, ఈ చెట్లను నాటండి, పర్యావరణాన్ని పరిరక్షించండి అంటూ కొన్ కొన్ని కొన్ని హెల్పింగ్ బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ వారు వాళ్ళు మన మనకి మొక్కలు కూడా డొనేట్ చేశారు. వాళ్ళు ఇచ్చిన ఆ స్కూల్ కాంపౌండ్లో కొన్ని మొక్కలు నాటడమే కాకుండా అంతమంది పిల్లలకి మనం ప్లాంటేషన్స్ ఇచ్చి మనం పర్యావరణం గురించి, మీరు ప్రకృతిలోనే స్త్రీతత్వం ఉంది, స్త్రీలు మనం మన మన భూమండలం, భూమి యొక్క పురుష పురుషుడైతే అందులో ప్రకృతి పార్వతి కాబట్టి ప్రకృతి చెట్లు అనాది కాలం నుంచి మన సంస్కృతిలో ప్రతి ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ సంస్కృతి అయినా చూడండి, మనం పంచభూతాల్ని, గాలిని, నీరును, ప్రత్యక్ష దైవం సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, చెట్లు, పశుపక్షాదులు వీటన్నిటిని కూడా పూజిస్తున్నాం. ఈ పర్యావరణం, ప్రకృతి, పంచభూతాలు వీటిలోనే మనకి భగవతత్వం ఉంది. కాబట్టి మనం స్త్రీలను గౌరవించాలి. అనాది కాలం నుంచి కూడా మీ పిల్లలు చిన్న చిన్న టెక్నాలజీస్కి అలవాటు పడిపోయి, చిన్న వాటికి అలవాటు పడిపోయి, చిన్న వీటిలో చిన్న వయసులోనే డ్రగ్స్కి, మాదక ద్రవ్యాలకి అలవాటు పడు పడిపోతున్నారు, మీ ఉజ్వలమైన భవిష్యత్తు పాడు చేసుకుంటున్నారు. కాబట్టి సే నో టు డ్రగ్స్ అంటూ కార్యక్రమాలు కానీ, అలాగే కూటమి కూతుల ద్వారా మనం చాలా చాలా ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ, ఈ సంవత్సరం మనం పని చేయని డిపార్ట్మెంట్ అంటూ లేదండి. అన్ని డిపార్ట్మెంట్లో విద్య, వైద్య, సాంఘిక సంక్షేమం అన్ని డిపార్ట్మెంట్స్తో మనం రక్షణ శాఖ, దేవాదాయ శాఖ, అన్ని శాఖలతో కలిసి కలిసికట్టుగా మన సరిగమప సంస్థ, స్వచ్ఛంద సంస్థ పనిచేసిందని సగర్వంగా మనం చెప్పుకుందాం. డెబ్భై ఆరు సంవత్సరాల గణతంత్రం వచ్చింది కాబట్టి ఆ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మనం మన కార్యక్రమాల్ని ఎంత బాగా చేశాము, ఎంత బాగా మనకున్న బడ్జెట్లోని, మనకున్న ఆదాయంలోని, మనకొచ్చే దీంట్లోనే మనం మన చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్లో కొన్ని ప్రాంతాలను బాగు చేయడానికి బడిలో విద్యార్థులకి మంచి విషయాలు చెప్తారు. గుడిలో మన సంస్కృతి సంప్రదాయాలు, మన కళలు, మన వీటన్నిటి గురించి, వాటి గొప్పతనాన్ని గురించి, మన అంటే సాంఘికంగా ఆర్థికంగా అన్నిటికీ కూడా దేవాలయాలు ఒక దేశానికి పట్టుకొమ్మలు. అలాగే కాబట్టి బడి చాలా బాగుండాలి, అలాగే గుడి కూడా బాగుండాలి. కాబట్టి మన సరిగమప ఈ సంవత్స ఈ సంవత్సరం మనం చేసిన వరకు చాలా చాలా నాకు సాటిస్ఫాక్షన్ అనిపించిందండి. అందులో ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ మనం చూసారా ఎంత బాగా క్లీన్ చేశాము. ఎందుకంటే ఈ దేశం మనదే, అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకు ఒకటే లేరా అంటూ ఎన్ని భేదాలున్నా ఎన్ ఎన్ని తేడాలున్నా దేశం అంటే ఏకమోదో అంతే అంతా ఈవేళ వందే మాతరం అంతా వందనం అంటూ ఆ తల్లికి భరతమాత ముద్దు బిడ్డలం, ఈ భూమాత ముద్దు బిడ్డలం. కాబట్టి మన భిన్న సంస్కృతులు, భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న జాతులు, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో భిన్న ప్రాంతాల్లో భిన్న సంస్కృతి కల కలగలిపే మన భారతదేశం. కాబట్టి ఈ భారతదేశంలో అందరం కలిసికట్టుగా ఈ జాతీయ పండుగగా మనం జరుపుకునే రిపబ్లిక్ డే సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వకంగా నేను శుభాభివందనాలు తెలియజేస్తూ మన సరిగమప కార్యక్రమానికి ఒక్కొక్కరు కూడా ఎంతోమంది ధన వస్తు సేవా సహాయ సహకారాలు ఎంతోమంది చేశారండి. ప్రతి ఒక్కరికి కూడా మనం పేరు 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 పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక అడుగు వేస్తే ఒక అడుగు వెనకాతల ఒక పది మంది కడుస్తారు. ఈరోజు మనం చేసే ఒక పని, ఒక మంచి పని, ఒక పది మందికి ఒక శక్తిని పూజించండి, ఒక ఒక స్త్రీని గౌరవించండి, ఆడవాళ్ళని ప్రేమించండి, ఆ స్త్రీ శక్తిని ఆరాధించండి అని అనాది కాలం నుంచి చెప్పే మనం ఈరోజు ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు కానీ వీటిని కానీ మనం పూర్తిగా నివారింపబడాలని. కాబట్టి ఆ శక్తి గొప్పతనం, ఆ స్త్రీ యొక్క గొప్పతనం, ఆ ఆడపిల్ల యొక్క గొప్పతనం ఈ కూటమి కూతుళ్ళ ద్వారా మనం చాలామంది విద్యార్థులకు కానీ, చాలామంది వీటికి కానీ, భావితరాలకు కానీ మన సంస్కృతి, మన కళలు, మన సాంప్రదాయాలు, మన ఆచారాలు, మన కట్టుబాట్లు, వాటి యొక్క గొప్పతనాన్ని తెలియచేయడానికి కానీ మనవంతు ప్రయత్నం చేయగా ఈ దైవాలయం కార్యక్రమం ద్వారా మనం చేస్తున్నామండి. ఈసారి చాలా చాలా టెంపుల్స్, సుమారుగా నాకు తెలిసి నేను ఒక twenty five to thirty temples cover చేశాను. ఆల్మోస్ట్ ఇంకా విజయనగరంలో కొన్ని కొన్ని టెంపుల్స్ వెళ్ళాల్సి ఉంది. వెళ్ళిన తర్వాత అవి కూడా నేను కవర్ చేస్తాను. చాలా దేవాలయాల్ని నేను కవర్ చేసి ఆ దేవాలయాలన్నింటిలో కూడా మన మన వంతు ప్రయత్నంగా మన దేవాలయం ప్రాజెక్ట్కి ఒక పరిపూర్ణత తేవడానికి నా వంతు ప్రయత్నం చేశాను. ఈ సంస్కృతిలో, ఈ ఈ సాంప్రదాయాల్లో, ఈ కళల్లో మన దేవాలయాల యొక్క గొప్పతనాలు తెలియజేయడానికి నా వంతు ప్రయత్నంగా నేను చేసిన ఈ చిన్ని ప్రయత్నం మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన వారందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ఒక పవిత్రమైన ప్లేసు పవిత్రంగా ఉండాలి, పవిత్రంగా ఉంచబడాలి. అలాంటి వాటిని పరిరక్షణ చేయడం కోసం, అలాంటి వాటిలో మనం మన వంతు ప్రయత్నం చేయడం కోసం, ఆ సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణ కోసం మనం మనం చేసే ఈ కార్యక్రమాల్లో భాగంగా చాలా సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి మనం చాలామంది విద్యార్థులకి మన సంస్కృతి, మన కళలు, మన ఆచారాలు, మన కట్టుబాట్లు, వాటి గొప్పతనం, ఈ దేశం యొక్క గొప్పతనం, ఈ స్త్రీ శక్తి యొక్క గొప్పతనం, ఈ అమ్మ శక్తి యొక్క గొప్పతనం, ఈ ఆచార్యాల యొక్క గొప్పతనం, మన భిన్న మతాలైనా, భిన్న జాతులైనా, భిన్న కులాలైనా ఈ సంస్కృతి చాలా గొప్పది అని వాళ్ళందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు మనం ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో celebrations of festivals, unity in diversity దైవాలయం కార్యక్రమం ద్వారా ఆ టెంపుల్ తీసుకుని దాన్ని కూడా పరిరక్షించడానికి మనవంతు ప్రయత్నం చేస్తాం. ఈ భావి తరాలందరూ కూడా, మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ జాతి గొప్పదంటూ మనందరూ కూడా జనగణమన పాడుదాం, జాతి గౌరవాన్ని ఎలుగెత్తి చాటుదాం. ఎందుకంటే ఈ జాతి గొప్పది, ఈ సంస్కృతి గొప్పది, ఈ ఆచారం గొప్పది, ఈ సనాతన కాలం నుంచి ఇవన్నీ గొప్పటి, ఇవన్నీ కూడా పరిరక్షించబడాలని మనస్ఫూర్తిగా తెలియజే తెలియజేస్తూ అందరికీ కూడా హృదయపూర్వకంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జనగణమన పాడుదాం, జాతి గౌరవాన్ని ఎలుగెత్తి చాటుదాం. ఈ గౌరవాన్ని, ఈ ఆచారాలు, ఈ సాంప్రదాయాలు, భారతదేశంలో స్త్రీ శక్తి, స్త్రీలు గౌరవింపబడాలి, స్త్రీలు పూజింపబడాలి, ఆచారాలు సంస్కృతులు పరిరక్షించబడాలి, అలాగే దేవాలయాలన్నీ కూడా సంరక్షింపబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా.